వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
అయితే ఇప్పుడు మరి మీ చరిత్ర ఇంత విజయవంతంగా ఉంది. గత 1885 నుంచి కూడా మీరు ఫస్ట్ ఎమ్మెల్యే అయిన నుంచి కూడా దాదాపు 5 సార్లు కూడా మీరు గెలిచి ఒకే విధంగా వచ్చారు. మరి ఇంత చరిత్ర ఉండి కూడా ఎందుకని ఇప్పుడు మీ ప్రత్యర్థికి ఇప్పుడు మీరు పోటీ ఇవ్వలేకపోతున్నారు ఇక్కడ kadapa లో?
ఎవరు అంటారు మా ప్రత్యర్థి? మా ప్రత్యర్థి ఎవరు ప్రజెంటు?
మీ ప్రత్యర్థి ఎవరు చెప్పండి?
ఇప్పుడు ప్రజెంటు ఎమ్మెల్యే ఉన్నాడు. ఇతను
ఆయన మీకు ఏమవుతారో కూడా చెప్పండి. మీ మీ శిష్యుడని కూడా అంటారు మరి.
2014లో 2009లో నా నుంచి అతను విడిపోయినాడు.
అసలు మీ దగ్గరికి ఎలా వచ్చారు సార్ ఆయన? అసలు ఆయన చెప్పండి మీరు. మీ దగ్గరికి రావడం అసలు ఏం జరిగింది?
ప్రస్తుత ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి మేనమామ మా Proddatur లో రామేశ్వరం అని ఉంది, రామేశ్వరంలో ఉండేవాడు. ఇతనిది సొంత ఊరు వచ్చేసి సింహాద్రిపురం మండలంలో పైడిపాలెం అనే ఊరు. వీళ్ళ అమ్మను ఈ రామేశ్వరం నుంచి అక్కడికి ఇచ్చినారు ఎమ్మెల్యే వాళ్ళ అమ్మను. కొంతకాలానికి వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ Proddatur లోనే వచ్చి చేరినారు. వీళ్ళ మామ మేనమామ విజయమోహన్ రెడ్డి అని ఉండేవాడు. ఆయన ప్రజలతో బాగా సన్నిహితంగా ఉండి ఆయన 2-3 సార్లు కౌన్సిలర్ అయినాడు. ఆ వార్డులో అతను నిలబడితే ఎవరు గెలవలేరు.
అవును.
అంత బాగా మంచి కౌన్సిలరు, అంత బాగా వినయస్తుడు. అట్లా 3-4 సార్లు అతను కౌన్సిలర్ అయిన కారణంగా వాళ్ళ మామ మధ్య అర్ధాంతరంగా చనిపోయినాడు. వాళ్ళ మామతో పాటే నా దగ్గరికి వచ్చేవాడు ఇతను. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే వస్తూ ఉన్నాడు. వాళ్ళ మామ మా అల్లుడు మా మేనల్లుడు అంటే నేను అతను అప్పుడు అతను వచ్చినా పలకరిస్తుండేవాడిని, కూర్చొని మాట్లాడేవాడిని. అతను సొంతంగా వచ్చినా కూడా మాట్లాడుతుండేవాడిని. అట్లా అట్లా ఇతనితో నాకు అంత సన్నిహితం ఎప్పుడైనా ఎమ్మెల్యే గారితో సన్నిహితం ఏర్పడింది వాళ్ళ మామ ద్వారానే ఏర్పడింది. వాళ్ళ మామ నా దగ్గరికి వచ్చేటప్పుడు కానీ లేదా వాళ్ళ పనుల మీద కానీ నా దగ్గరికి వస్తే నేను ఇతనికి బాగా సహకరించి పలుకుతుండేవాను. వీళ్ళ మామ అనుకోకుండా హైదరాబాద్లో ఎమ్మెల్యే హాస్టల్లో పైన నుంచి పడి చనిపోయినాడు. విజయమోహన్ రెడ్డి అని వీళ్ళ మేనమామ చనిపోయినాడు. చనిపోయిన తర్వాత కౌన్సిలర్ ఎలక్షన్ వచ్చింది అక్కడ. ఆ ఎలక్షన్లో నేను నిలబడతానంటే నిలబెట్టించిన, ఎందుకు వాళ్ళ వారసుడే కాబట్టి తను కూడా ఈయన నిలబెట్టించిన, గెలిచినాడు.
ఆహా!
ఆ ఎన్నిక అయిపోయింది. మళ్ళీ ఇంకోసారి రాజశేఖర రెడ్డి అప్పుడు గెలిచినాము. అప్పటి నుంచి నాతోనే ఉండేవాడు ఇతను. 2009 కంటే ముందు 2006-7లో ఇతన్ని Proddatur మున్సిపల్ వైస్ చైర్మన్ చేసినాం,
హుహు. మీరే చేపిచ్చారు.
మేమే చేసినాం.
హ్మ్.
ఇలా మామ చనిపోయిన తర్వాత ఇతను 1-2 సార్లు ఎమ్మెల్యే ఉన్నాడు. మూడోసారి ఏమో ఇతన్ని మళ్ళీ వైస్ చైర్మన్ చేసినాం.
హ్మ్.
అప్పుడు Proddatur లో టీడీపీ గవర్నమెంట్ ఉండింది కాబట్టి అప్పుడు వేరే వీవర్స్కు సంబంధించిన వాళ్ళు చైర్మన్ అయినారు.
హుహు.
డైరెక్ట్ ఎలక్షన్ అది
ఓకే.
అయినారు. ఆ డైరెక్ట్ ఎలక్షన్లో టీడీపీ వాళ్ళు గెలిచినారు. 4000 ఓట్లతోనేమో మేము ఓడిపోయినాము.
హుహు.
ఇతనేమో వైస్ ప్రెసిడెంట్ చేసినాము. అంటే మేము చైర్మన్ ఓడిపోయినప్పటికీ మిగతా మెజారిటీ కౌన్సిలర్లు మాకు వచ్చినారు.
ఓకే. ఓకే.
మెజారిటీ కౌన్సిలర్ల మేరకు ఎవరిని ఎన్నుకుంటే వాడు వైస్ చైర్మన్ అయినాడు. ఈ Prasad రెడ్డిని వైస్ చైర్మన్ చేసినాం.
Vice chairman. హ్మ్.
తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత చైర్మన్ కొంచెం అవినీతికి ఎక్కువగా పాల్పడింది.
హ్మ్.
అవినీతి సహించాను నేను. ఎవరు అధికారి కానీ, ఎస్పీలు కానీ, కలెక్టర్లు కానీ ఎవడైనా కానీ నేను ఓపెన్గా మాట్లాడతా, పిటిషన్లు పెడతా.
అవును.
అట్లా ఉండే సందర్భంలో విపరీతంగా పెరిగింది. ఆ అమ్మ అంత చదువు రాదు ఆ అమ్మకు, వాళ్ళ భర్త కూడా అన్ఎడ్యుకేటెడ్.
హ్మ్. హ్మ్.
రికార్డెడ్గా ఒక చెక్కులో సంతకం పెట్టి ఇరుక్కునేది ఆయమ్మ.
హుహు.
అప్పుడు ఈ ప్రసాద్ రెడ్డి అని అతను వైస్ చైర్మన్గా ఉండి ఆ అమ్మ తప్పు చేసింది కాబట్టి ఆ అమ్మ మీద మనము యాక్షన్ తీసుకొని ఆ అమ్మను చైర్మన్గా తొలగిస్తేస్తే నేను వైస్ చైర్మన్ అవుతానని ఈ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే వర్గము వాళ్ళందరూ నా దగ్గర, అందరూ నాతో ఉండేవాళ్ళే కాబట్టి నా దగ్గరికి వచ్చి ఒత్తిడి చేయని మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే తప్పు చేసింది కానీ ఒక పిటిషన్ పెట్టాము. అప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ కాబట్టి త్వర త్వరగా ఎంక్వైరీ చేసి మనం డిస్మిస్ చేసేసినాం.
హ్మ్.
డిస్మిస్ చేస్తానే ఇతను ఆటోమేటిక్గా ఒక 6 నెలలు 8 నెలలు వైస్ చైర్మన్ ఉన్నాడు కాబట్టి చైర్మన్ అయినాడు Proddatur కి.
హ్మ్.
అప్పుడు చైర్మన్ అయినప్పటి నుంచి అతనికి నేను ఫ్యూచర్లో ఎమ్మెల్యే కావాలనే కొంత సహజంగా అందరికీ కలిగేట్టు అతనికి కలిగి ఉంటుంది కాబట్టి అట్లా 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 దూరం అవుతా వచ్చినాము.
హ్మ్. హ్మ్.
2009లో నాకు వ్యతిరేకంగా పనిచేసి లింగారెడ్డి అనే అభ్యర్థికి సపోర్ట్ చేసినాడు.
హుహు.
రాజశేఖర రెడ్డి చనిపోయినాడు కాబట్టి తర్వాత 2014లో ఇతనిది పులివెందులే కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి ఇతనికి కొంచెం బంధువు అవుతాడు.
హ్మ్.
అప్పుడు ఉండబడిన సజ్జల రామకృష్ణారెడ్డి అన్న దివాకర్ రెడ్డిని ఒక ఆయన మైనింగ్, రాజశేఖర రెడ్డి మైనింగ్ అంతా వాళ్ళే చూసేవాళ్ళు.
హుహు.
ఆ దివాకర్ రెడ్డి వీళ్ళకి బంధువు అయిన తర్వాత బంధువు కారణాలు పట్టుకొని 2014లో ఇతనికి టికెట్ తెచ్చుకున్నాడు. అప్పుడు గెలిచినాడు. మళ్ళీ 2019 కూడా గెలిచినాడు.
గతంలో మీరు 2014లో మీకు టీడీపీ నుంచి టికెట్ అనేది రావడం జరిగింది. టీడీపీ నుంచి టికెట్ వచ్చింది. అప్పుడు మీరు గెలవలేదు. తర్వాత మళ్ళీ 2019లో మీకు టికెట్ ఇవ్వలేదు. మీకు టికెట్ ఇవ్వలేదు. ఎందుకని మీ మీ చరిత్ర అంత తెలిసి కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావాలని చెప్పని మిమ్మల్ని తీసుకొచ్చుకున్నారని చెప్పని కూడా మీరు అన్నారు 2014లో. పిలిచి ఇచ్చినప్పుడు 2019లో ఎందుకని ఇవ్వలేదు మీకు?
kadapa జిల్లాలో మన చంద్రబాబు నాయుడు దగ్గర సన్నిహితంగా ఉండేవాళ్ళు, లోకేష్ లాగా కొడుకుల్లాగా చూసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
హ్మ్. లో
సొంత కొడుకుల్లాగా చూసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు kadapa లో.
ఆహాహా!
అంతటి సాన్నిహిత్యం ఉండబడిన వ్యక్తులు నాకు వ్యతిరేకులు.
హ్మ్.
నేను చెప్పిన అతను మండల స్థాయి ప్రెసిడెంట్ కూడా కాలేడు, కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర అతనికి అప్పుడు ముఖ్యమంత్రి గారి దగ్గర కొంచెం ఆయనకు పలుకుబడి ఉండింది అనే కారణంగా నేను లోకల్ పాలిటిక్స్లో ఇతన్ని నేను వ్యతిరేకించేవాడిని.
హ్మ్.
ఆ వ్యతిరేకం చేస్తున్నాననే కారణంగా నా 3-4 సార్లు ప్రెస్ స్టేట్మెంట్లు అవన్నీ ఇచ్చిన అనే దాని మీద అప్పుడు చంద్రబాబు గారు నాయుడు గారికి చెప్పి నాకు 2019లో టికెట్ వేయకుండా చేసినారు.
హ్మ్.
2019లో టికెట్ నాకు రాకపోయినా టీడీపీకి పనిచేసిన,
హ్మ్. అంటే మీరు ఆ టైంలో ధర్నాలు చేయడం గాని, ర్యాలీలు చేయడం ఇవి కూడా చేశారు కదా! జెండాలు తగలబెట్టడం గాని ఇట్లాంటివి కూడా జరిగినాయి ఆ టైంలో మరి.
జెండా తగలబెట్టలే, కామ్ గోయింగ్ ఒక్క మాట కూడా అనలే, ఒక్క ఫ్లెక్సీ కూడా చింపలే.
హ్మ్. హ్మ్.
2014లో లింగారెడ్డి నాకు టికెట్ ఇచ్చినప్పుడు అతను తగలబెట్టినాడు.
హ్మ్.
2014లో లింగారెడ్డి అనే వ్యక్తి తగలబెట్టినాడు. కానీ 2019లో నేను ఒక్కటి కూడా అటువంటి పని చేయలే.
హ్మ్. మీరు ఆ టైంలో సపోర్ట్‌గానే ఉన్నారా?
లింగారెడ్డికి సపోర్ట్ చేసిన కదా ఎన్నికల్లో.
హ్మ్.
ఎన్నికల్లో వచ్చిన ఎన్నికల టైం అంతా రోజు తిరుగుతారేమో నేను. అతని భార్య, అది లింగారెడ్డి భార్య నాతో వస్తానేది, ఒకరు వాళ్ళ కొడుకు నాతో వస్తాన్నాడు ప్రచారానికి చేసిన, ఫుల్గా సపోర్ట్ చేసిన.
హ్మ్.
ఎన్నికలప్పుడు సందర్భంగా అప్పుడు ఎన్నికల ప్రచారం కోసం రాయచోటికి వచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు.
హుహుహు.
సరే మమ్మల్ని కూడా రమ్మన్నాడు రాయచోటికి.
హ్మ్.
సరే మేము కూడా పోయినాము. పోతే నీకు భవిష్యత్తు ఉంటుంది, నువ్వు చెయ్యి, ఏదో జరిగిందిలే పొరపాట్లు అని చెప్పినాడు. మళ్ళీ 2019 ఎన్నికల్లో మేము టీడీపీకే చేసినాం.
హ్మ్. అదే సార్.